నాలుగు పార్టీలు, రెండు కుటుంబాలు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మొత్తం రెండు కుటుంబాల చుట్టూనే నడుస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే రెండు జాతీయ పార్టీలు, రెండు ప్రాంతీయ పార్టీ పగ్గాలు కేవలం రెండంటే రెండే కుటుంబాల చేతుల్లో ఉండడం బహుశా ఏపీలో ఎన్నడూ చూడని రాజకీయ దృశ్యం. ఏపీ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుని నేనే అంటూ కాంగ్రెస్ హైకమాండ్ సైతం ధిక్కరించి మరీ సొంత పార్టీతో అధికారంలోకి వచ్చిన వ్యక్తి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 151 సీట్లతో తిరుగులేని మెజార్టీతో 2019 ఎన్నికల్లో గెలిచి సీఎం అయ్యారు. ఇప్పుడు why not 175 అంటూ మరోసారి ఏపీలో పవర్లోకి రావడానికి సర్వశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. షర్మిల ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ట్రెండింగ్ పేరు. ఈ నెల 4వ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరితే 10 రోజుల్లోనే ఏపీ అధ్యక్షురాలు అయిపోయారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోయాలన్నా, గత వైభవం దిశగా పార్టీని నడపాలన్నా అది కేవలం షర్మిల వల్లనే సాధ్యమని కాంగ్రెస్ హైకమాండ్ పూర్తిగా నమ్ముతుంది. దానికి తోడు వైఎస్ఆర్పై అభిమానం ఉండి జగన్తో ఇమ్మడలేకపోతున్న వైసీపీ నాయకులకు పార్టీ నుండి బయటకు రావడానికి ఒక మార్గంగా షర్మిల గారు కనిపిస్తున్నారు. దానితో మరో ఆలోచనకు తావు లేకుండా ఆమెకే పీసీసీ పగ్గాలు కట్టబెట్టారు హైకమాండ్ పెద్దలు. పైగా బలమైన రెడ్డి సామాజిక వర్గం ఆమెకు అదనపు బలం. ఆ వర్గం కాంగ్రెస్కు ముందు నుండి అండగా ఉంటూ వస్తుంది. షర్మిల గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పార్టీలోకి పెద్ద ఎత్తున వలసలు ఉంటాయని ఆమె వర్గం అంచనా వేస్తుంది. పార్టీ పని అయిపోయిందనుకున్న ప్రతిసారి టీడీపీ పార్టీ తిరిగి నిలదొక్కుంటుందంటే అది కేవలం నమ్మకమైన పసుపు సైనికులు మరియు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యూహాల వల్లే అంటారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. 70 ఏళ్ల పైబడ్డ వయసులో ఇప్పటికీ ఆయనపైనే తెలుగు తమ్ముళ్ళు నమ్మకాలు పెట్టుకున్నారు. స్కిల్ స్కామ్లో రిమాండ్కు వెళ్లి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో వచ్చిన సానుభూతిని ఓట్ల రూపంలో మార్చుకునే పనిలో బిజీగా ఉన్నారు. కుమారుడు లోకేష్ ఒక పక్క అండగా ఉండగా, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరోవైపు నమ్మకమైన తోడుగా ఉన్నారు. ఏపీలో ఎలాగైనా సొంతంగా బలపడాలన్న బీజేపీ ఆశయాలు ఎప్పుడూ దెబ్బతింటూనే ఉన్నాయి. ఏరికోరి తెచ్చుకున్న నాయకులు పార్టీ బలోపేతానికి ఏమాత్రం ఉపయోగపడకపోవడంతో పురంధేశ్వరి గారినే పార్టీ అధ్యక్షురాలు చేశారు కమలం పార్టీ పెద్దలు. దానికి తగ్గట్టుగానే రాష్ట్రం మొత్తం తిరుగుతూ బీజేపీని క్షేత్రస్థాయిలో తీసుకుని వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఆమె. ఎన్టీఆర్ వారసత్వంతో పాటు స్వతహాగా అబ్బిన ప్రతిభ పాటవలు ఆమె సొంతం. స్వయాన చంద్రబాబుకు వరుసకు వదిన అయిన పురంధేశ్వరి గారు ఒకవేళ బీజేపీ, టీడీపీ, జనసేనల మధ్య ఎన్నికల పొత్తు ఏర్పడితే కీలక పాత్ర పోషించబోతున్నారు. ఏపీలో జనసేన కూడా కీలకంగా మారినా ఆల్రెడీ టీడీపీతో పొత్తులో ఉంది కాబట్టి ప్రత్యేకించి చెప్పడం లేదు. కానీ మిగిలిన 4 పార్టీలు, అందులో 2 నేషనల్, 2 ప్రాంతీయ పార్టీలు, అధ్యక్ష పదవులు కేవలం రెండంటే రెండే కుటుంబాల చేతిలో ఉండడం 2024 ఏపీ ఎన్నికల్లో ఒక విశేషంగా చెప్పుకోవచ్చు.